పాకిస్తాన్ డ్రోన్లు భారత్లోకి చొరబాటుకు యత్నం, గాల్లోనే కాల్చిన భారత సైన్యం. జమ్మూ కాశ్మీర్లోని నౌషెరా సెక్టర్లో ఆదివారం సాయంత్రం పాకిస్తాన్ వైపు నుంచి వచ్చిన డ్రోన్లపై భారత సైన్యం కాల్పులు జరిపింది. లైన్ ఆఫ్ కంట్రోల్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సైనిక వర్గాల సమాచారం ప్రకారము పలు డ్రోన్లు గగనతలంలో కనిపించాయి. డ్రోన్ల ఆయుధాలు లేదా మత్తు పదార్థాలు వదిలి ఉండొచ్చన్న అనుమానంతో సైన్యం అప్రమత్తమైంది. ఆ ప్రాంతంలో నిశ్చితంగా క్షుణ్ణంగా పరిశీలించింది. నిన్న కూడా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ వైపు నుండి ఒక డ్రోన్ సాంబా సెక్టర్లో ఆయుధం వదిలి వెళ్ళిందనేసి సైన్యం వెల్లడించింది. డ్రోన్లను అడ్డుకోవడానికి సైన్యం మిషన్ గన్స్ను వినియోగించింది. డ్రోన్ల ద్వారా సరిహద్దు ప్రాంతాల్లో అక్రమంగా ఆయుధాలు, మత్తు పదార్థాలు తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయనేసి అధికారులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనతో సరిహద్దు ప్రాంతాల్లో భద్రతా పరిస్థితులు మరింత కఠినతరమయ్యాయి. సైన్యం అప్రమత్తంగా ఉండి ప్రతి కదలికను గమనిస్తుంది. ఈ ఘటనపై మరిన్ని వివరాలు వెలువడే అవకాశం ఉంది.